సైకిళ్ల పంపిణీలో ఎలాంటి అక్రమాలు, అవినీతి ఉండకూడదని, నేరుగా విద్యార్థులకే అందాలనేటువంటి సంకల్పంతో జిల్లా కలెక్టర్, విద్యాశాఖ అధికారులను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేశారు. ఏ ప్రభుత్వ పాఠశాలలో ఎంతమంది 10th చదివే విద్యార్థులు ఉన్నారు, గ్రామ, మండలాలు, అసెంబ్లీ నియోజకవర్గం, జిల్లాల వారీగా జాబితాను సేకరించి ఆ మేరకు సైకిళ్లను ఆయా పాఠశాలలకు పంపి విద్యార్థులకు అందజేసే బాధ్యతను అధికారులతో పాటుగా పార్టీ పక్షాన ఒక ప్రతినిధిపై ఉంచారు. అందులో భాగంగా ఈ నెల 9న కరీంనగర్ నియోజకవర్గంలో, 15న సిరిసిల్ల జిల్లాలో, 17న హుజూరాబాద్లో వేలాది సైకిళ్ల పంపిణీ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయింది. ఎల్లుండి అంటే రాబోయే శనివారం హుస్నాబాద్ నియోజకవర్గంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ చేతుల మీదుగా సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. ఆ జిల్లాకు చెందిన ఉన్నతాధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. కరీంనగర్, సిరిసిల్ల, హుజూరాబాద్ నియోజకవర్గాల్లో ప్రభుత్వ పాఠశాలల్లో, శిశు మందిర్ స్కూళ్లలో 10th చదివే విద్యార్థులందరికీ సైకిళ్లు అందజేసే కార్యక్రమం దాదాపుగా పూర్తయింది. గత పక్షం రోజుల నుండి ఈ కార్యక్రమంలో ఆయా నియోజకవర్గాల్లో కొనసాగుతోంది. ఈ నేపథ్యంలోనే సైకిళ్లు తీసుకున్న విద్యార్థులు ఏమంటున్నారు, ఆ సైకిల్ వల్ల ఏమైనా ప్రయోజనం కలుగుతుందా, హాజరు శాతంపై టీచర్లు ఏమంటున్నారు, అలాగే సైకిల్పై స్కూళ్లకు పంపుతున్న తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారు, వారి మనోభావాలు ఎలా ఉన్నాయనే దానిపై కరీంనగర్, సిరిసిల్ల, హుజురాబాద్ నియోజకవర్గాల్లోని పలు ప్రభుత్వ పాఠశాలలను సందర్శించిన 10th విద్యార్థులను, వారి తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను కదిలిస్తే ఆశ్చర్యపోయే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఆశ్చర్యపోయే విషయం ఏమిటంటే, బండి సంజయ్ చేస్తున్న సైకిళ్ల పంపిణీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ప్రభావం చూపుతోంది. తమకు కూడా సైకిళ్లు ఇవ్వాలంటూ తెలంగాణతో పాటుగా ఇతర రాష్ట్రాల్లోని ప్రజాప్రతినిధులపై ఒత్తిళ్లు పెరుగుతున్నాయి. అలానే అధికారులపై కూడా విద్యార్థుల వారి తల్లిదండ్రులు ఒత్తిడి తెస్తున్నారు. ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదని, సిఎస్ఆర్ ఫండ్స్తో బండి సంజయ్ సొంతంగా చేపట్టినటువంటి సేవా కార్యక్రమం అని ఎంత చెప్పినా కూడా ప్రజలు వినడం లేదు.